తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, తెలంగాణ టీడీపీ నేత జ్యోత్స్నా తిరునగరి అరుదైన గౌరవం సొంతం చేసుకున్నారు. గ్లోబల్ ఉమెన్ ఆఫ్ ఎక్సలెన్స్ 2025 జాబితాలో ఆమె చోటు దక్కించుకున్నారు. ఈ జాబితాలో టాప్ 20లో జ్యోత్స్నా స్థానం దక్కించుకున్నారు. అమెరికన్ మల్టీ ఎథ్నిక్ కమిషన్ ఈ గ్లోబల్ ఉమెన్ ఆఫ్ ఎక్సలెన్స్ ఈ జాబితాను ప్రకటిస్తోంది. ఈ జాబితాలోని తొలి 20 మందిలో జ్యోత్స్నా స్థానం దక్కించుకున్నారు. మహిళా హక్కులు, లింగ సమానత్వం, మహిళా సాధికారతను కృషి చేసినందుకు ఆమెకు ఈ గుర్తింపు లభించింది. ఈ సందర్భంగా ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్కు జ్యోత్స్నా ధన్యవాదాలు తెలియజేశారు. పార్టీ తరపున పోరాడేందుకు అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. అమెరికాలోని వాషింగ్టన్ డీసీ క్యాపిటల్ హిల్లో మార్చి 5వ తేదీన ఈ అవార్డును ప్రదానం చేసుకున్నారు. మార్చి 5న 13వ వార్షిక ఏఎంఈసీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో ఈ అవార్డును ప్రదానం చేస్తారు. ఈ ప్రపంచ వేదికపై తెలుగు రాష్ట్రాలు భారతదేశానికి ప్రాతినిధ్యం వహించడం గర్వంగా ఉందంటూ ఈ విషయాన్ని జ్యోత్స్నా తిరునగిరి ట్వీట్ చేశారు. మరోవైపు అరుదైన గౌరవం దక్కించుకున్నందుకు జ్యోత్స్నా తిరునగరిని ఏపీ మంత్రి నారా లోకేష్ అభినందించారు. మహిళా హక్కులు, లింగ సమానత్వం, మహిళా సాధికారత కోసం మీరు చేస్తున్న కృషి ఎంతో మందికి ఆదర్శమని కొనియాడారు. మీ అంకితభావం ప్రపంచ వేదికపై తెలుగు రాష్ట్రాలు భారతదేశానికి ఎనలేని గర్వాన్ని తెచ్చిపెట్టిందంటూ నారా లోకేష్ ట్వీట్ చేశారు. మరోవైపు జ్యోత్స్నా తిరునగరి విషయానికి వస్తే తెలంగాణ టీడీపీలో ఆమె క్రియాశీలంగా వ్యవహరిస్తుందన్నారు. తెలంగాణలో టీడీపీ పార్టీ అధికారంలో లేకపోయినా ఆ పార్టీ తరపున జ్యోత్స్నా బలమైన వాణి వినిపిస్తుందన్నారు. 2014 తర్వాత పలువురు ముఖ్య నేతలు టీడీపీని వీడి వేరే పార్టీలో చేరిపోయారు. అయినప్పటికీ జ్యోత్స్నా తిరునగరి టీడీపీ తరపున ప్రజా సమస్యలపై గొంతు వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆమెను జాతీయ అధికారిక ప్రతినిధిగా అవకాశం కల్పించారు. జ్యోత్స్నా తిరునగరి గతంలో తెలంగాణ మహిళా అధ్యక్షురాలిగా కూడా పనిచేశారు.